Hello అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పూర్వకాలం మన పెద్దలలాగా డెబ్బై సంవత్సరాలు వచ్చినా ఎముకలు దృఢంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలాంటి పాలు, పాల పౌడర్ లేకుండా చాలా హెల్దీగా చేసుకోవచ్చండి. కాల్షియంని పెంచుకునేలా పిల్లల నుండి అన్ని వయసుల వారికి, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అవ్వాలని డైట్ చేసేవారికి ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడే రెసిపీ అండి. దీనిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చండి. అలాగే ఈవినింగ్ స్నాక్ కానీ నైట్ మనము డిన్నర్కి కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ ఎలాగో చూద్దాం. దీనికోసం ముందుగా నేను వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు రాగులు తీసుకున్నానండి. ఈ రాగుల్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మనము క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఏదైనా ఇసుక రేణువులు ఇలా ఏదైనా ఉంటుంది కదండి, అందుకోసం చాలా బాగా క్లీన్ చేసుకోవాలి వీటిని. ఇక్కడ నేను చాలా నీట్గా దీన్ని వాష్ చేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వచ్చేసి నార్మల్ వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక ఆరు వరకు బాదం పప్పులు వేసేసి దీనిని ఓవర్ నైట్ నానబెట్టాలండి. లేకపోతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టినా సరిపోతుంది. నెక్స్ట్ డే చూద్దామండి. ఈ రాగులు అనేది చాలా బాగా నానిపోయాయి. ఈ బాదంకి పైన ఉన్న పొట్టుని ఇలా తీసేసుకోవాలి. రాగులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకలని చాలా స్ట్రాంగ్గా చేస్తాయి. కొంతమంది పిల్లలు మనం రాగి సారిక, రాగి జావా ఇలా అంటూ ఉంటాం కదండి, అవి చేసినా కూడా పిల్లలు తినరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నిటినీ పొట్టు తీసేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోసారి మనం ఒకటి రెండు సార్లు ఈ రాగుల్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యంని ఇలా వేసేసుకొని దీంట్లో వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. నేను ఇక్కడ చిన్నవి తీసుకున్నాను, అందుకోసం ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి వీటిని. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రాగులు, బాదం వేసేసిన తర్వాత రెండు ఇలాచీ వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్న ఇందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్ట్రెయినర్ హెల్ప్తో మనం ఇలా దీనిని వడకట్టుకోవాలండి. ఇలా వేసేసుకొని మనము ఒక గరిటె హెల్ప్తో ఇలా మొత్తం అనేసుకోవాలి. చూసారుగా అండి, మొత్తం ఇలా మనము ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల కింద రాగి పాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఫిల్టర్ చేయడం వలన చాలా చిక్కటి రాగి పాలు వస్తాయి. రాగి పిండిని డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఇలా పాలలాగా తీసుకోవడం వలన చాలా చలువ చేస్తుందండి. అలాగే ఇలా ఈ పొట్టుని ఫిల్టర్ చేయడం వలన ఎటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా రాగి పాలను తీసేసుకొని మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి, సేమ్ పాలలాగే ఉంటుంది. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి.
ఈ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను క్యాషు అలాగే ఆల్మండ్స్ తీసుకున్నాను, హాఫ్ హాఫ్ ముక్కలు కట్ చేసి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దీన్ని తీసి ఒక బౌల్లోకి చేంజ్ చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి మనము ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని వాటర్తో సహా వేసుకోవాలి. కావాల్సినంత వాటర్ వేసి బాగా ఉడకనివ్వండి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడకనివ్వండి. ఇలా సగ్గుబియ్యం అంతా ఉడికిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి చిక్కటి రాగి పాలను వేసేసుకోవాలి. సేమ్ నార్మల్ మిల్క్ లాగే ఉంటుందండి. ఈ మిల్క్తో చేస్తే ఈ పాయసం అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రాగి పాలు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా అంతా బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను, మీరు స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగి దగ్గర పడే వరకు ఈ పాలను ఇలా కలుపుతూ మనము ఒక రెండు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసి అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా చూసారా, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. చూసారా, చాలా చిక్కగా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు ఇలా హెల్తీగా కూడా ఇలా చేసుకోవచ్చు. పిల్లలు రాగి సారిక అలా ఇష్టపడిన పిల్లలందరికీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.